నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇది ఒక సాధారణ డౌట్ అందరికీ చాలామందికి ఉంటుంది. ఇది చిన్న సందేహమే అయ్యి ఉండొచ్చు, కానీ అడుగుతాను. చాలామంది ఏంటంటే కాళ్ళు జాపుకుని కూర్చుంటారు, లేదంటే అలా పడుకుని ఉంటారు. అలా పడుకుని ఉన్నప్పుడు కొంతమంది కాళ్ళు దాటేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చెయ్యకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు అలా చేయకూడదు? అలాగే భార్యాభర్తలు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఎవరు కూర్చోకూడదు అని చెప్తూ ఉంటారు. అది కూడా ఎందుకు చేయకూడదు గురుగారు? అలా చేస్తే ఏమైనా పాపం చుట్టుకుంటుందా? కొంచెం వీటి గురించి వివరించండి గురుగారు.
తప్పకుండా. మనకి గాలు జాపు కూర్చోవడం అనేది ఏమిటంటే అలక్ష్మి రావడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా.
అలక్ష్మి అంటే ఏమిటి? దరిద్ర దేవత.
ఓ
ఎందుకంటే ఏ పని చేస్తున్నా సరే చక్కగా కూర్చొని పద్మాసనం వేసి కూర్చోవడం విశేషం. ఎప్పుడైతే కాలు జాపుతున్నామో మన దగ్గరకు వచ్చే లక్ష్మీదేవిని కాలు తన్నట్టు అవుతుంది.
ఓ సరే,
అందువల్ల ఆ యొక్క లక్ష్మీ అనుగ్రహం చేతులారా దూరం చేసుకుంటున్నామన్న భావన అనేది వస్తుంది అక్కడ.
లభించదు.
అందువల్ల కాలు జాపుకుని విశాలంగా కూర్చోవడం అనేది అది మంచి పద్ధతి కాదు.
కాదు,
ఒకవేళ అలా జాపుకుని ఒకవేళ మోకాలు నొప్పులు ఉన్నాయి, శరీరం సహకరించదు అన్నప్పుడు మనం చేసేది ఏమీ లేదు.
ఏం లేదు. అవును,
ఎందువల్లంటే అది దేశకాల దేహ ధర్మాలు, దేహధర్మం, దేహం సహకరించినప్పుడు మనం దానికి తప్పేమి ఉండదు.
ఏం చేయలేం. అవును
అందువల్ల ఏమంటే మాకు మోకాలు నొప్పులు ఉన్నాయని కాలు జాపుకోకుండా నేను కూర్చోలేను అంటారు. అటువంటిప్పుడు ఏమిటంటే ఎవరైనా చంటి పిల్లలు ఎక్కువగా దాటేది ఏమిటంటే పెద్దవాళ్ళు ఎక్కువ దాటరు, చంటి పిల్లలే తెలియక దాటుతూ ఉంటారు.
అవునవునవును
అట్లా దాటినప్పుడు ఏ కాలు దాటకు అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
అవును అవునవునవును
అందువల్ల ఏమిటంటే ఈ యొక్క మనుషుల మించి దాటడం అనేది ఏమిటంటే ఆ యొక్క దరిద్ర దేవత హేతు. అందువల్ల ఆ యొక్క దరిద్రం చుట్టుకుంటుంది అంటారు. అందుకని కాళ్ళు దాటి వెళ్ళడం అనేది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు.
మంచిది కాదు
అంటే ప్రవేశం, దరిద్ర దేవత ప్రవేశిస్తుంది అలా దాటితే అని చెప్పబడింది.
అన్నారు.
అందువల్ల అలక్ష్మీ పరిహారం అనేది జరుగుతుంది కాబట్టి శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు అని వేదం చెప్తుంది.
అందుకే దాటదు
ఒక చేయకూడని పని మనం ఒకటి చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దానివల్ల ఇబ్బందులు అనేవి వస్తాయి.
అదే
అందువల్ల పెద్దవారు ఆ కాలు దాటి వెళ్ళకండి అని చెప్పేసి నన్ను చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు.
అందువల్ల కాలంలో కూడా శుక్రుడు ఉంటాడు భగవానుడు ఈ మోక. అందుకనే లక్ష్మీదేవి విష్ణుమూర్తి కాలు పట్టుకునే కారణం అదే. ఆవిడ కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది కదా, ఎందువల్ల అంటే ఆ యొక్క లక్ష్మీదేవి కాలంలో ఉంటుంది.
అవును.
శుక్రుడు అంటే శుక్రుడు శుక్రవారానికి అధిపతి ఎవరు? లక్ష్మీ అమ్మవారే కదా.
అవును
అమ్మవారు దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు.
అవును
అందువల్ల ఆ అధిష్టాన దేవత కాలంలో ఉంటుంది కాబట్టి కాళ్ళు దాటి వెళ్తే లక్ష్మీ మించి దాటి వెళ్ళినట్టు అన్న భావన అక్కడ. అందుకని కాళ్ళు దాటకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు.
వల్ల జాగ్రత్తగా ఎవరిని దాటనివ్వకుండా చూసుకోవాలి. ఒకవేళ ఇబ్బందులుగా ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు కాళ్ళు జాపకుండానే కూర్చోవాలి. ఒకవేళ అలా దాటి వెళ్ళే సిచ్యువేషన్ అనేది వచ్చిందంటే మాత్రం కాలు ముడిచేసేయాలి. ముడిచి దారి ఇచ్చేసిన తర్వాత తర్వాత జాపుకోవడం అనేది ఉత్తమం.
అలాగే భార్యాభర్తల మధ్య కూర్చోకూడదని అంటూ ఉంటారు.
అలాగే భార్యాభర్తలు మధ్య కూర్చోకూడదు అంటే ఇప్పుడు భార్యాభర్త ఇద్దరి మధ్యలో కూడా గాలి కూడా సోకకూడదు అని చెప్పారు.
అంటే ఏమిటి దాని అర్థం ఏమిటంటే వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి. ఒక దాంపత్యం అన్యోన్యంగా ఉండాలంటే మధ్యలోంచి ఎవరిని వెళ్ళనివ్వకూడదు, మధ్యలో ఎవరిని కూర్చొనివ్వకూడదు, మధ్యలోంచి ఏది ఇవ్వకూడదు, ఏది తీసుకోకూడదు. ఈ నియమాలు పాటించాలి. ఎందువల్ల ఒక పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోంచి వెళ్తే ఏమవుతుంది?
అదే అంతే.
వెంటనే కోపం వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎవరైనా మధ్యలోంచి వెళ్ళంగానే వెంటనే అమ్మవారికి కోపం రావచ్చు, అయ్యవారికి కోపం రావచ్చు.
అవును.
అట్లాగే భార్యాభర్త ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వర స్వరూపం. అర్థమైందండి? అందువల్ల పార్వతీ పరమేశ్వర స్వరూపంగానే లక్ష్మీనారాయణ స్వరూపస్య లేకపోతే పార్వతీ పరమేశ్వర స్వరూపంగా మన భావన చేస్తాం.
అవును. అవును.
అది పెళ్లి చేసేటప్పుడు కూడా లక్ష్మీదేవి అమ్మాయి, ఈశ్వరుడు విష్ణుమూర్తి అబ్బాయి అనేది చెప్తున్నాం కదా, లక్ష్మీనారాయణ స్వరూపస్య వరస్య అని చెప్తున్నాం కదా. మరి లక్ష్మీదేవి విష్ణుమూర్తి వాళ్ళిద్దరిని వివాహం చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోకి ఇంకొకరు జ్వరపడటం అనేది అది ధర్మం. ఒక వాళ్ళ పిల్లలకి మాత్రమే అవకాశం.
ధర్మం
అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు అని కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే పిల్లవాడు మధ్యలో కూర్చున్నాయి, పిల్లలు కానీ పిల్లవాళ్ళు, ఆడపిల్ల కానీ మగ పిల్లవాడు కానీ వాళ్ళకి మాత్రమే ఆ యోగం.
కాదు,
మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఆ హక్కు అనేది వాళ్ళకి ఆస్కారం ఉండదు, రాకూడదు, ఉండకూడదు.
ఆ ఆస్కారం ఉండదు.
ఒకవేళ అట్లా తీసుకోవడం వల్ల ఏమిటంటే ఎడబాటు అనేది వస్తుంది భార్యాభర్తల మధ్య.
ఆహా.
ఎడబాటు అంటే ఏవో ఒకటి ఇబ్బందులు కలగడము, గొడవలు పట్టడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంది
అందువల్ల భార్యాభర్తల మధ్యలో ఏదైనా ఇచ్చారనుకో వేడం, భర్తకు భార్యకి ఏదో గొడవ రావడం, కొంచెం వెడం అవడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
అందువల్ల ఎడబాటు తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా అట్లాంటి పనులు అవి చేయకూడదు. భార్యాభర్తలు ఇద్దరు ఒకటి, ఎందుకంటే రెండు కళ్ళు భార్యాభర్తలు, ఒకటి భార్య ఒకటి భర్త.
అవును.
చూపు ఎలా ఉంటుంది? ఒకటే చూపు, దృష్టి.
ఓకే ఓకే ఎదురు. అవును.
ఆ భావనతో ఉండాలి భార్యాభర్త.
అదే.
అందుకోసమని ఆ రెండు కళ్ళు మధ్యలో ఏది రాకుండా చేయకుండా అట్లా మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఆ బాధ్యత భార్యాభర్తలదే. ఎందుకంటే తెలిసి కానీ తెలియక కానీ చాలామంది పూజ మధ్యలో నుంచి తీసుకుంటూ ఉంటారు సామాగ్రి.
అవునవును.
ఎవరైనా ఏదైనా ఇస్తున్నా ఏం చేస్తున్నా ఆ మధ్యలో తీసుకోవడం అనేది వాళ్ళకి అదొక తెలిసో తెలియకో తెలియదు కానీ అట్లా తీసేసుకుంటారు.
అవును. అవును.
అమ్మ తీసుకోకూడదమ్మా, అలా ఇవ్వకూడదమ్మా అని మేము చెప్తూనే ఉంటాం మేము పూజలు చేయించేటప్పుడు.
కానీ
అందువల్ల సహజంగానే అట్లా చేయకూడదు. అట్లా చేయకుండా అటు పక్కన కానీ ఇటు పక్కన కానీ తీసుకోవడం ఉత్తమం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గ్రహించి వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఏమీ లేకుండా ఏమి తీసుకోకుండా గాలి కూడా చొరబడకూడదని శాస్త్రం చెప్తుంది.
శాస్త్రం చెప్తాను
అంటే అంత దగ్గరగా కూర్చోవాలి. వాళ్ళ దగ్గరగా కూర్చుంటే మధ్యలో ఏం తీసుకునే అవకాశం ఉండదు కదా.
దగ్గరగా. అదే అదే అదే. అవును.
అందువల్ల దగ్గరగా కూర్చుంటే ఎడబాటు లేకుండా ఉంటుందని చెప్పడం. దాని అన్యోన్యత అనేది వాళ్ళిద్దరి మధ్యన ఒక అన్యోన్యత, ఒక అండర్స్టాండింగ్ రావాలంటే ఎడబాటు లేకుండా ఉండాలంటే దగ్గరగా కూర్చోవాలి. అదే శాస్త్రధర్మం చెప్తుంది మనకి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.